హలో అండి, welcome back to our channel. అందరికీ గౌరీ పౌర్ణిమ శుభాకాంక్షలు అండి. గౌరీ పౌర్ణిమ అంటే అన్ని ప్రాంతాల వాళ్ళకి పెద్దగా పరిచయం లేదండి. కానీ ఇది మాకు శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతాల్లో మాత్రం తప్పకుండా చాలా పెద్ద ఎత్తున నిష్టగా చేసుకునే పూజ అండి ఈ గౌరీ పౌర్ణిమ. గౌరీ పౌర్ణిమ ఎప్పుడు వస్తుందంటే ఈరోజు గౌరీ పౌర్ణిమేనండి. గౌరీ పౌర్ణిమ సందర్భంగానే నేను మీకు ఈ వీడియో పెడుతున్నాను. మనకి ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రులు అయిపోయిన తర్వాత వచ్చే పౌర్ణిమేనండి ఈ గౌరీ పౌర్ణిమ. ఆశ్వీజ మాసంలో ఆ నవరాత్రుల్లోనూ పార్వతీదేవిని రకరకాల అవతారాల్లో మనం కొలుచుకుంటాం. గౌరీదేవి అంటే కూడా పార్వతీదేవి. మేము గౌరీ పౌర్ణమికి ఈ సన్ని కళ్ళు అంటాం చూడండి, సన్ని పూర్వము అన్ని మసాలాలు అన్నీ దీని మీదే ఇలా నూరుకునే వాళ్ళమండి. ఆ సన్ని కళ్ళుకి ఈరోజు చక్కగా పూజ చేసుకుంటామండి. అలంకరించుకొని గౌరమ్మగా భావిస్తామన్నమాట ఈరోజు ఆ సన్ని కళ్ళుని. ఎప్పుడూ సన్ని కళ్ళుకు ఇచ్చే గౌరవం ఎప్పుడూ ఉంటుందండి. పెళ్ళిళ్ళలోనూ ఉంటుంది. పెళ్ళిళ్ళలో తప్పకుండా సన్ని కళ్ళు మీదే మాకైతే పసుపు నూరించి పూజ చేయించుతారనమాట. తప్పకుండా గౌరమ్మ పూజ ఆ సన్ని కళ్ళుకే చేయిస్తారు. అలా మేము ప్రతి సంవత్సరము వచ్చే ఆశ్వీజ మాసంలో ఈ దేవీ నవరాత్రులు అయిన తర్వాత వచ్చే పౌర్ణమిని గౌరీ పౌర్ణమిగా మేము సెలబ్రేట్ చేసుకుంటామండి మా ప్రాంతాల్లో. మా శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతంలో అయితే పెద్ద ఎత్తున చాలా నిష్టగా చేస్తారండి. అయితే నేను ఈ పూజ ఈరోజే కదండి, సాయంత్రం ఇంకా పూజ చేయాలి. అయితే పూజకి నేను అన్నీ సిద్ధపరచుకుంటూ మీకు ఈ పూజ కోసం అయితే చెప్తున్నానండి. ఈరోజు సోమవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి శివయ్యతో పాటు నా దగ్గర ఉన్న ఆ చిన్న సన్నికళ్ళు అండి, ఆ చిన్న సన్నికళ్ళను నేను నిత్యము పూజ గదిలో గౌరమ్మగా పూజ చేసుకుంటామన్నమాట. ఇది మా సైడు అందరి ఇళ్లల్లో కూడా ఉంటుందండి ఈ సన్నికళ్ళు. ఈ చిన్న సన్నికళ్ళు ఆకారంలో ఉన్న చిన్న గౌరమ్మ అనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది. చక్కగా పసుపు రాసి మేము చక్కగా పూజ చేసుకుంటామన్నమాట. ఇంకెలాగో ఈరోజు గౌరీ పౌర్ణమే కదా అని చెప్పేసి శివయ్యతో పాటు గౌరమ్మని కూడా అభిషేకం చేస్తున్నామన్నమాట. ఈ గౌరీ పౌర్ణమిని మా సైడు ఎంత బాగా చేసుకుంటారంటండి, కొత్తగా పెళ్ళైన అమ్మాయి పుట్టింట్లో ఈ పూజ చేసుకుంటుందన్నమాట. పుట్టింట్లో ఉన్న అమ్మాయికి అత్తింటి నుంచి చీర, సారె, శతమానం అన్నీ పంపిస్తారండి. ఆ అమ్మాయి ఏమో ఆ శతమానాన్ని చంద్రునికి గౌరమ్మ దగ్గర పెట్టి చంద్రునికి చూపిస్తూ తర్వాత ఆ మెడలో మంగళసూత్రాలతో పాటు వేసుకుంటుందన్నమాట. ఇలా కొన్ని రోజులు అత్తింటి వారు పెడతారు. తర్వాత ఇంకా పెళ్ళైన కొద్ది రోజులు పాత పడిపోయిన తర్వాత ఇంకెవరికి వాళ్ళు కూడా కొనుక్కొని మా సైడు ఈ కాసుని, శతమానాన్ని అమ్మవారికి గౌరమ్మకి చూపించేసి వేసుకుంటారండి. గౌరీ పౌర్ణమి పూజ సాయంత్రం చేసిన తర్వాత ఇంకా నందమ్మని తీసుకొస్తారండి, నందిని తీసుకొస్తారండి. నందిని తొమ్మిది రోజుల పాటు ఒక దగ్గర పెట్టి గుళ్ళోనో లేదంటే అర్హులైన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి ఆ ఊరు పెద్దలు, వాళ్ళ ఇంట్లోనో లేదంటే గుడిలోనో పెట్టి ఈ తొమ్మిది రోజులు పూజించి రకరకాలుగా ఉత్సవాలు చేస్తారండి. గౌరమ్మను పూజించి రకరకాల పాటలు పాడుతూ, మేమైతే చిన్నప్పుడు ప్రతిరోజు స్కూల్ వదిలిన వెంటనే దసరా సెలవులు అన్నీ అయిపోతాయి కదండి ఇప్పుడు గౌరీ పౌర్ణమి అంటే ఆశ్వీజ పౌర్ణమికి, ఇంకా స్కూల్ వదిలిన వెంటనే ముందు వెళ్ళేది ఫ్రెష్ అయిపోయి నందమ్మ దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళమండి. నందమ్మ అని పిలిచేవాళ్ళం అనమాట. యాక్చువల్గా నంది కానీ నందమ్మ అని పిలిచేవాళ్ళం. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి రకరకాల పాటలు పాడుతూ చాలా చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. అసలు అవన్నీ గుర్తొస్తుంటే ఒకలాంటి ఆనందం వస్తుందన్నమాట ఇప్పుడు బాల్యం. ఇప్పుడు వృత్తిరీత్యా ఇంకా ఊరికి దూరంగా ఉంటున్నాం కదండి, అందుకని ఈ చిన్న గౌరమ్మనైతే చక్కగా గుర్తు చేసుకుంటూ ఆ పాత రోజులను గుర్తు చేసుకుంటూ ఈ గౌరమ్మని పూజ చేసుకుంటూ మా పిల్లల్ని భర్తని చల్లగా చూడమ్మా. అసలు మన ఆడవాళ్ళము ఏదైనా పూజ చేస్తున్నామంటే దానికి మెయిన్ కారణం ఏంటంటే భర్త పిల్లలు బాగుండాలి. మనం ఇంకేమీ కోరికలు కోరమండి, భర్త పిల్లలు బాగుంటే మనకు అన్నీ బాగున్నట్టే, సౌభాగ్యం కావాలి అని కోరుకుంటాం. అలా కోరుకుంటూ నేనైతే ఇలా సింపుల్గా అమ్మవారికి సాయంత్రం పూజ చేస్తానండి. ఇంకప్పటికప్పుడంటే అన్నీ చేయలేము కదా అని చెప్పేసి ఈరోజు శివయ్యతో పాటే అమ్మవారికి కూడా అభిషేకం చేసేసి ఇలా చక్కగా అలంకరించుకొని పెట్టుకున్నాను అనమాట. సాయంత్రం ఇంకా పూజ దగ్గర కొంచెం అలంకరించుకొని ఈజీగా చేసేవచ్చు, మనకు పని ఎక్కువ ఉండదన్నమాట. పొద్దున్నే కనుక నీట్గా ఇలా సర్దిస్తే. అయితే సాయంత్రం మళ్ళీ పువ్వులు అవి పెడతానండి, ఉదయం పూజ అనమాట. ఇలా అమ్మవారికి చేసుకున్నాను. ఈరోజు చంద్రునికి అర్ఘ్యం ఇస్తామండి, పళ్ళుతోనూ పువ్వులతోనూ ఇస్తాము. అసలు ఒక వినసొంపైన చక్కనైన పాట ఉంటుందండి, మంగళహారతి పాట. చంద్రుణ్ణి అలాగ అర్ఘ్యం ఇస్తూ గౌరమ్మ చుట్టూ అలాగ ప్రదక్షిణ చేస్తూ ఇస్తామన్నమాట. చాలా వినసొంపైన పాట అండి, మంగళహారతి పాట అండి. జయతు జయమంగళం నిత్య శుభమంగళం అంటూ వస్తుందన్నమాట ఆ పాట. ఈ పాటకి సలివిడి, వడపప్పు, పానకం ఇవి కూడా పెడతామండి. ఈ ఆశ్వయుజ పౌర్ణమి అంటే గౌరీ పౌర్ణమి వచ్చిందంటే చాలండి, ఒక్కసారి పాత రోజులకి మా చిన్నప్పుడు రోజులకి వెళ్ళిపోతామన్నమాట. అంత చక్కగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. ఈ రోజంతా ఉపవాసం ఉంటామండి. ఉపవాసం ఉండి సాయంత్రం గౌరమ్మకు పూజ చేసుకొని చంద్రునికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాతనే ఉపవాస దీక్షను విరమిస్తామండి.
ఈరోజు సోమవారంతో కూడిన పౌర్ణమి, గౌరీ పౌర్ణమి. అంటే శివపార్వతులను ఇద్దరినీ చక్కగా పూజ చేసుకోవచ్చు అన్నమాట. పరమేశ్వరుని తలలో నిత్యము మనకి చంద్రుడి స్థానం మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఈశ్వరుడికి అత్యంత సన్నిహితంగా ఉండే దేవుడు చంద్రుడు. అలాగే అమ్మవారి సిగలో కూడా ఉంటాడండి చంద్రుడు. అలాంటి పౌర్ణిమ సోమవారం గౌరీ పౌర్ణమి కాబట్టి ఇంకా విశేషమైనదిగా నేనైతే భావిస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.